ఎంటికి ఎత్తైన వాళ్ళం బంగారం బలమైన వాళ్ళం. మన రాజ్యంలో దేశంలో ఎండున బంగారం ఉన్నది. మూడే మూడేళ్ళు యొక్క నగబండి కట్టుకొని ఇళ్ళల్లో ఉన్న ధనమైన బంగారం పోసుకొని ఈ ఎట్ల పూజకెళ్ళిపోదామే బాబా.
రాజ్యాన రాజు గనకనేమి రాజే పౌడప్పు మహారాజు ఏడు వయ్యి బండ్లు, ఏడు కారి బండ్లు, ఏడు నాగ బండ్లు, ఏడు ముళ్ళు 21 దేవ బండ్లు కట్టేనమ్మ. ఇళ్ళల్లో ఉన్న ధనమంతా తీసుకున్నారు, బండ్లల్లో పోసుకున్నారు, బండికి బారెట్లు కట్టుకున్నారు. ఇళ్ళన్నీ ఇరుసులు 20 గొలుసులు సాగుతున్నాయి బండ్లు శామంతులోనే. భార్య భర్తల బండ్లల్ల కీలు వందనయ్యా పెద్దనాయనా వాళ్ళు బయలుపోతాండ్రు. రామ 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 భార్య భర్తలైన రామ రామ వాళ్ళు పోత ఉన్నారమ్మా రామ రామ మూడు ఏడు వాసినారే రామ రామ ఉల్లి తోటలు వెళ్ళినారే రామ రామ దిగరాని కొండలైనా రామ రామ దిగిపోత ఉన్నారమ్మా రామ రామ దిగిపోత ఉన్నారమ్మా రామ రామ అడ్డమట రౌతుకైనా రామ రామ నిలబెట్టి పూజలమ్మా రామ రామ పూజలల్ల ఎత్తరమ్మా రామ రామ పూజలల్ల ఎత్తరమ్మా రామ రామ తొక్కినొక రోజుకైనా రామ రామ గొంతు పోయి ఎత్తరమ్మా రామ రామ. భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళాద్రి బ్రహ్మాడ కొడలాపురి అయోధ్య రామటంకి కేదారనాథ్ బద్రీనాథ్ కాళేశ్వరం కాటారం మేడారం తిరుగుతున్నారమ్మా. ఎక్కడల్లా తిరిగినానే రామ రామ ఏ దేవుడు మెచ్చపాయే రామ రామ ఊరోడి గట్టపాయే రామ రామ ఒక దేవుడు మెచ్చపాయే రామ రామ, ఒడి గట్టపాయే రామ రామ. భార్య భర్తలు తిరుగుతండ్రు తిరలోకము, నడిచిపోతండ్రు నరలోకము. భార్య భర్తలు వెళ్ళిపోయే తొగలోపల చగాడు గత్త చగాలకు దానం ఎత్తండ్రు, పుచ్చగాడు గత్త పుచ్చగాలకు దానం ఎత్తండ్రు, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తండ్రు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నారు. అయ్యా ఎన్ని దానాలు ఎత్త ఏమొచ్చింది, ధర్మాలు ఎత్త ఏమొచ్చే? నడిచిన కాళ్ళకు ఒలిసి పొక్కులు అత్తన్నాయి, మొక్కిన చేతులకు మూరుండలు ఉడుతుంది. ఇరుముడులు మోసి మోసి మాడ నెత్తి వెంట్రుకలు ఊసిపోతున్నాయ్యా.
అమ్మా
తిరుగుదామంటే తీర్థాలు కరువైపాయనా మామయ్యో. ఖర్చు పెడదామంటే చేతులు 5 పైసలు అర్థం లేకపాయనమ్మా.
మరి ఆనాడు రాజ్యం రాజు పగుడంపు రాజు ఏమంట ఉంది? అయ్యయ్య బాబా ముచ్చారు తిరుపతి శ్రీరంగం కాశీరామంతో పోనంది మనం తిరిగినామమ్మ. మరి మునుగని కూడా లేకపో మొక్కని దేవుడు లేకపోయా బామ్మ. ఏ గుండంలో మునిగినా, ఏ దేవుని గుళ్ళ పూజ చేసినా, ఏ భగవంతుడి బిడ్డ సంతానం ఇవ్వలేదే, ఏ మరగరమ బిడ్డ పుట్టబోదే బామా. మనటువంటి బిడ్డ లేని ఎంతమంది లేరమ్మా. బామ్మాయి మన బిడ్డ లేకున్నా మంచిదే. మన కొడుకు వరహాల రాజున్నాడు. మన కొడుకు పెరిగి పెద్ద మన కొడుకు పెళ్లి చేస్తాం బామ్మ. మన కోడలు వస్తుంది, కోడల్నే బిడ్డ అనుకుందానే బామో.
నాదన ప్రాణవల్లభ ఓ నాదా, మన కొడుకు ఉన్నాడు వరహాల మహారాజు, పెళ్లి చేసిన్నాడు, కోడలత్తదిగా కోడల్ని బిడ్డ అనుకుందామంటివయ్యా. కోటి వరహాలు సంపాదించిచ్చిన కోడల్ని బిడ్డ కాదు, అధిక వరహాలు ముల్లగట్టి సాగదోరి నల్లునోడు కొడుకు కాదే నాదో. పరాయి పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా? ఓ నాదా, పరాయి పిల్లలకు గాజులు పెట్టితే పైకము సేటు, బొమలు సేటు, తీయ పెట్ట తీపుల సేటు అన్నోటి పోతే అప్పులా సేటు, అప్పులోడి ఇంటికి వచ్చిన్నాడు అప్పులా సేటు అన్నారయ్యా.
ఏటన్నారయ్యా?
సాకలోళ్ళు కొట్టిన సున్నం గోడకే సేటన్నరే నాదో ఓ నాదా. చాలైన బోలైన తన శీల వండాల, తన గుమ్మి నిండాలే, ఎట్టోడో గుడ్డిదో తన గర్భాన పుట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే, బాపని పిలవాలి, బొమ్మలు తీరాలనయ్యా. అక్కలు కన్న పిల్లలు అక్కెర గురారు, చెల్లెళ్ళు కన్న పిల్లలు చేతుల గురారు, సాదుకున్న చేతులు సౌలల్ల కలుపుతరే నాదో. అందుకొరకే అందరూ నాద సాదుకున్న కుక్క కావాల వేట ఎయ్యాలే గాని అది పట్టుకొచ్చిన కుక్క వేట ఎయ్యది నాదా, అది షికారి అయ్యదయ్యా. ఇరమాను చెక్క పరమాను కతుకది, పరమాను చెక్క ఇరమాను కతుకది, ఏమాను చెక్క మాను కతుకుతదే నాదో. పరాయి వాళ్ళు కనుకనేమి ఆరుగాలం కష్టం వేసి పంట పండించుకొని కుప్పలు పోసుకున్న కాడికి రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయినాదా. గిట్ల మనము కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిండుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజలు నిండుతాయా అనయ్యా. ఎన్ని రోజులకున్నా పరిగెలేరితే కడుపు నిండది నాదా, పంటే పండాల కడుపే నిండాలి నాదా. అందుకొరకే అంటారయ్య హింస చేసే కాకి హింస కావోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దురసాని కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసి మొక్క కాదు, గడ్డ బొక్కలు గంకె కుక్క ఏనాటికి పులి కావోదు. ఆడీడ తిరిగేటి అయ్యలకే వెరుక మారేడు గుణములు ఇటువంటి కన్న తల్లుల కెరక, చెత్తల వండె చెడుగుకే వెరుక, నాగస్వరం పాట నాగమ్మ కెరుక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగని, మురికి నీటిల వండె దున్న పోతుకే వెరుక, 66 ఋషులు నోట్య ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలల వంట వేసే గంటకే వెరుక. నాద నాద నా ప్రాణనాద ఓ నాదో, ఒక్క కొడుకు కొడుకు కాదే ఓ ఒక్క రూపాయి ముల్లగాదే ఓ నాదా, ఒక్క ఎత్తు యువసమన్నా కాబోదుమా, ముక్కు పుల్ల సొమ్ముగాదే ఓ నాదా. అందుకొరకే అంటారు నాదా, ఒక చేత నీళ్లు తాగుద దాహమారబోదయ్యా, ఒక చేత సప్పట్లు కొడితే ఒక చేత కొడితే సప్పట్లు ఏగబోవు, ఒక్క చేత సిగ ముడిసినోళ్ళు లేరు నాదా, ఒక్క పెదవాడితే నోటి మాట బయటికి రాదయ్యా. నాద రావే నాదో నాద ప్రాణ నాదా, పౌడంపు మహారాజా ఒక్క కొడుకు తోడా మనకొక్క బిడ్డ, బిడ్డ ఉంటే నాదో రేపు రేపటి కాళ్ళ ఏడాది పోనాడు అన్న చెల్లెళ్లకు వచ్చేటి పండుగ అనుబంధమైన పండుగగా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు ఎంత దూరాన మన బిడ్డ ఉన్నా నాకు తోడ పుట్టిన నలుగురు అన్నదమ్ములు లేరు, ఒకగాను ఒక్క అన్న ఉన్నాడని రాకీడు పట్టుకొచ్చి కూరాడుకుండ కాడ పీటేసిగా పీట మీద మన కొడుకును కూర్చుండబెట్టి నుదుటికి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టి నోటి చక్కెర పోసే ఇక ఆడవిల్లా లేదే, ఆడవిల్లా ఉంటే అందుకొరకే అందరు నాదా అన్నదమ్ములకు సైదోడు అక్క ఎల్లెళ్ళు ఉండాలి, అక్క ఎల్లెళ్ళకు సైదోడు అన్నదమ్ములు ఉండాలి. అన్నదమ్ములు లేని ఆడపిల్లల బ్రతుకు అట్టి కట్టె సందం అన్నారు. అన్నదమ్ములు లేని ఆడపిల్లల బ్రతుకు అట్టి కట్టె సందం అన్నారయ్యా. అక్క ఎల్లెళ్ళు లేని అన్నదమ్ముల బ్రతుకు చేతి కట్టె సందం అన్నారయ్యా. నాదా ప్రాణ బలమా ఓ నాదా, ఒక్క కొడుకును కానీ అరటి కొడురాలనైతునయ్యా. అదే ఒక్క కొడుకు తోడ నాకొక్క బిడ్డ ఉంటే ఏ తల్లి కోరుకున్న తొలుసూరు కానుపు లోపల కొడుకు కలగాలి, మనసూరు కానుపు లోపల బిడ్డ కలగాలనుకో గా జన్మము మనదిగా పాయనయ్యా అనిగా ఇద్దరు భార్య భర్తలు అధ్వాన పడిరా కలగల కలగల కన్నీరు తీసుకుంటా వాళ్ళు వెళ్ళిపోతంటే వాళ్ళ వచ్చేతో వల్ల అక్కడ ఏమి గల్లది ఇంద్రావతి చంద్రావతి దానికి సమానమైన గంగ యమున గోదావరి నది గల్లబడ్డదా. మూడు నదులు కలిసిన కాడ అది సంఘం అంటారా వలాల. గా గంగ నది ఒడ్డున ఊరు లేసిపోయింది, పాడు మిగిలిపోయింది. పాత ప్రవాలయం అంటే అది శివాలయం ఉన్నదయ్యా. శివాలయాన్ని కళ్ళ చూసినామా ఇందుగలడు అందు లేడన్న సందేహము వలదు. ఎందెందు వెతికినా అందందగలడు. నమ్ముకున్న వారికి నాభి అంద ఉంటాడాట గా దేవదేవుడు.
దేవదేవుడు
పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్ను అన్నారు, వెయ్యంగా వెయ్యంగా ఒక రవ్వుతూ అన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట తలువును అన్నారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు వరమిచ్చును అన్నారే. మన గ్రహచారం కమ్మైతే కట్టంగా కట్టంగా గరకపోసే మందైతదయ్యా.
అయ్యా
అందుకొరకే అరునాథ తోల దేవుణ్ణి తొక్కిపోడు న్యాయము కాదు, దారిలో దేవుని దాటిపోడు న్యాయము కాదు. ఉన్నోడు పోతాడు ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి కూడా ఉన్నోనికే పెట్టేస్తాడు.
పెడతా
ఇట్లా అక్కడో ఇంత అక్కడో ఇంత పలస పలస ఉన్నది చేనని పక్కపక్క నవ్వుతే వచ్చే పలస ఉన్న చేనే పంట ఎక్కువ వచ్చి లాభం ఎక్కువ చూపెడుతుంది అని రాయటువంటి భర్తల కోలె గనక తీసుకొని ఆ గంగ వేడికి వచ్చింది. అయ్యా ఈ త్రివేణి సంఘం అంటే ఈ గంగ లోపల తానం ఎత్తే మన పాపాలే తొలగిపోతాయి. అవి భార్య భర్తలు బ్రహ్మముడి వేసుకుని తడివెడి తడివెడి స్నానం ఆడిన వాళ్ళు వట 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 సినుకులు అడవంగా గుడి వేడికి వచ్చిండ్రు. గుడి చుట్టూ తడిబెట్ట ప్రదక్షిణలు ఎత్తున్నారు. గుడి ముందుకు వచ్చిన ప్రదక్షిణలు చేసిన భార్య భర్తలు ఇద్దరు కనుకనేమి గా గుడి లోపలికి చూసే వరకు గుడి లోపల కాకుల కబుసు కాళ్ళ మంటి ఉన్నది, పిట్టల కబుసు పిక్కల మంటి ఉన్నది, జినుక మలమూత్రం లోపల శంభు దేవుని లింగం దిగబడిపోయి ఉన్నది. రాజ్యాన రాజు కనుకనేమి రాజే పౌడంపు మహారాజు తన చేతులు చిలక పారలు వేసుకున్నాడు, తన కాళ్ళు గడ్డ పారలు వేసుకున్నాడు. ఆ కన్న తల్లి ముత్యాల గన్నె కట్టుకొని పోయిన 10,000 పట్టు చీర పట్టు కొంగు తీసింది, తట్టగా మార్చుకున్నది. వల భార్య భర్తలు తెలియకమై గుడి లోపల ఉన్న కబుసంత తీసెత్తి అవతల వారబోత్తమున్నారమ్మా.
ఉన్నారమ్మా.
ఎనబోతుల లద్ది మనబోతుల లద్ది అంత తీసెత్తి అవతల వారబోత్తంటే ఆ యొక్క గుడి లోపల రాతి విగ్రహం తిరుగుతుంది. చప్పట్లు కొట్టే కాలం అయిపోయింది, సత్యనాశనం అయింది. ఓ నాదా, కాలమే మారిపోయింది నాదా.
యుగమే కంప్యూటర్ యుగం అయిపోయింది. ఇవాళ రేపు ఈ విధంగా నిండారుగా బట్టలు కట్టుకుని నీతి మాటలు చెప్తే ఏ ఒక్కలన్నా వింటాన్రా? అదే 32 ఇంచులతో 42 ఇంచులతో కలర్ టీవీ తెచ్చుకొని ఇంట్లో పెద్ద గొడవ అయితే ఆ టీవీ లోపల షకీల ఉరికొచ్చి గిట్ల కడ్రాయర్ల మీద తిప్పుతంటే గట్ల ముసలోడు ముసల్ని సొల్లంతా కాల్చుకుంటా టీవీ ముందర కూర్చుండ్రి, ఒకరి చెంపలు ఒకరు పొడుచుకుంటా అక్కడ కూర్చుని కొట్టుకుంటారు సప్పట్లు. ఒకవేళ టీవీ లోపల విరాట్ కోహ్లీ గిట్ల బ్యాట్ చేత పట్టుకొని గిట్ల బాల్ కొడతంటే ఇంటి లోపల ఉల్లిగడ్డలు కోసే ముసళ్ళన్ని ఎత్తుకి సమరే ఉంటది, అంత సిప్రి సిప్రే పాడబడుతుంది, గద్ద కూడా ఉంటది. ఆ ముసలి ఏం చేస్తుంది, కోసే ఉల్లిగడ్డలు పోయి అన్న టీవీల బాలు మీది పోతుంది, ఇక్కడ ఈ ఉల్లిగడ్డ తీస్తుంది, మీదికి ఎగరెత్తుంది, క్యాచ్ క్యాచ్ అని పడుతుంది ముసలి. అందుకొరే ఆదుకునే ఆపద్ బాంధవులారా, ఏ కథ కాడి వేరే ఏ పురాణం కాడి వేరే సప్పట్లు కొట్టుకున్నప్పుడు కడుపులో అరముర లేకుండా సప్పట్లు కొట్టాలి.
కొట్టాలి.
ఒకవేళ మాకే వస్తుంది పెద్ద ముసురు పెట్టంగా చెద్దర్లకెళ్ళి ఎప్పుడు తీయాలి ఎప్పుడు కొట్టాలి సప్ప కూసుడు చూతిరా, కొట్టినోళ్ళ మీద ఉన్న పాపాలని మొత్తం కొట్టినోళ్ళ పట్టుకుంటే నావో. భార్య భర్తలు ఎదురు ఏకమై గుళ్ళను శుద్ధి పెడతాంట. ఆ యొక్క గుడి లోపల రాత్రిలింగం
ఎంత
నీతికున్నది అన్నం, నీతికి లేదన్నం, అవినీతికి పాడబడదు పుట్టాడన్నం.
లేదు లేదు
ముందుగా ముద్దుగా కొట్టిర్రా రెండు ముచ్చటలో లేదు ఆయన పాపాలు వచ్చి మమ్మల్ని కడివి ఇక్కడ తింటే చెప్తే అప్పుడు భార్య భర్తలు ఇద్దరు కనుక నేను సుందాల గుణలు శుద్ధి పెట్టిండ్రు.
కొట్టలే.
పళ్ళ వరకు అందచ్చిండు. మరి ఏనాడు కనుక సుందాల గుణలు శుద్ధి పెట్టిండ్రు, గంధాల గోడలకు గాలింపు చేసిండ్రు. ఆ యొక్క రాతిలింగానికి నీళ్ళతో నీలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేశారు. ఇద్దరు భార్య భర్తలు కట్టుకున్న వస్త్రములు కాశ పోసుకొని శిరము కింది పెట్టి శ్రీ పాదాలు మీది పెట్టి అహంకారం విడనాడి ఓంకారనాదముతో ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. సంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను దోచిన శివుడవు నీవయ. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వట్టి మెడలో పామును చుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పామును చుట్టి, భక్తుల బ్రోచిన శివుడవు నీవయ. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి మాపి వెలుగుల నీచటి. శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఓ శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని, ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేవు అగ్నేశ్వర. ఆ కైలాస శిఖరాన నీ కైలాస శిఖరాన నీ ఉంటివా, కలియందు ఇలయందు మేముంటిమా. నీ ఉండే శివపురము చేరేదెలా, నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు కాంచేదెలా. ఓ కరుణాకర కరుణించురా, ఓ కరుణాకర మమ్ము కరుణించురా, కరుణించి కాపాడు మమ్ము బ్రోవరా శివశంకరా. నిర్మల మహృదయ కోవెలలో, ఓ నిర్మల మహృదయ కోవెలలో నిరతము కొలిచేము ఓ ఈశ్వరా. ఓ గంగాధర ఓ గౌరీశ్వర, ఓ గంగాధర గౌరీలోలా, కరుణించి అయ్యా కరుణించి కరుణించి కాపాడు ఓ మాధవా శివశంకర. భగవంతో శ్రీ జగన్నాథ మురహరి పాయమం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగాధర అన్ని దేవుళ్ళ గుల్ల పూయలు వేసి పాడుబడ్డ గుడి వేడి కచ్చి పడి పడి ఊయలు ఎత్తన్నం నాయన. మా పాపి గరబాన కొడుకు తోడ బిడ్డ పొలం ఓడి కడుతున్నాం, ఓడి కట్టినాం కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరు శిరములు శివలింగానికి బాదుకోని శిరములోన ఉన్న మెదడంతా తీసి యొక్క లింగం ముందు నైవేద్యం అంట పెడతాం భగవంత. మా ఇద్దరి భార్య భర్తల పొట్టలు పలగ చీరుకోని పొట్టలోన ఉన్న పేవులన్నీ తీసి యొక్క లింగానికి జంజిరాలను చేస్తాం భగవంత. మా ఒంటిలోన ఉన్న రక్తం అంతా తీసి యొక్క లింగానికి రక్తాభిషేకం చేస్తామంటున్నారయ్యా. ఇద్దరు భార్య భర్తలు దేవి దేవుడు పాడుబడ్డ గుళ్ళను పాటికి తెచ్చి పడి పడి పూజలు అయ్యవాడితేనా.
భార్య భర్తల కన్నీరు కాదు నావో, ఎవరికి మాల్యం అందుతున్నదా? రాఘవ రామచంద్ర. రాను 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 పాడుబడ్డ గుళ్ళ వేడికి భార్య భర్తలు ఏర వచ్చిండ్రయ్యా. సుందార గుల్లలు శుద్ధి చేసిండ్రు, గంధార గుల్లలు కాలిపి చేసిండ్రు, అద్దాలు పెట్టి నిత్యమాకులు దాపిండ్రు. ఏడు మండారి ఎదురు పోసిండ్రు, పందు మండారి పక్కకు కాల్సిండ్రు. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణుకాంత ప్రియనాథుర భోజన ప్రియ బ్రాహ్మణ వల్లరయ్యా. అభిషేకం అంటే ఏంటిదో కాదు, చెంబడి నీళ్లు తీసుకువచ్చి లింగం మీద దారదగిపోకుండా పోసేదాన్ని దాన్ని అభిషేకం అంటారయ్యా. ఏ తల్లైనా కోరుకుంటది కొడుకుల గనాల కోరికలు తీరాల, బిడ్డల గనాల భ్రమలు తీరాల. ఆడిబిడ్డ లేని సావు సావరాదు, వారి తివాడు లేని చేత వేయరాదు, పెళ్ళాయి లేని పెళ్లి వేయరాదు, సుతి లేని కథ చెప్పరాదు నాట. భార్యాభర్తల కన్నీరు ఎవరికి మాల్యం అందింది నావా? మరి ఎండికొండ పవిడికొండ ఏదే వాడు లోకాల జంగమయ్య కళ్ళ చూసిండు. అరే రే, మరి ఎవరిది కన్నీరా అని ఈనాడు టీవీ లోపల బొమ్మ చూసినట్టు మరి పేదోని భార్య చచ్చిపోయానా, ఉన్నోని కనుక నేను ఇల్లు కాలిపోయానా అని అరిసే లోపల అంజనం వేసుకుని యుగలోకం దేవలోకం మధ్యలోకం మానవలోకం 7 7 14 లోకాలు చూసిండు. కల్లా కలిగ మీద కలిగ దాపారం మీద నత్తనడవ నరలోకం చూసిండు. మరి నరలోకం లోపల భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే పౌడంపు పురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు రాజు పౌడంపు మహారాజు. పౌడంపు మహారాజు భార్య కళ్ళ తల్లి ముత్యాల గన్నదేవి. వాళ్ళకు ఒక్కగాను ఒక్క కొడుకు 7 ఏళ్ల కొడుకు వరహాల రాజుండంగా ఆడి పిల్లల గురించి పూజలు చేస్తున్నదనుకున్నాడు దేవుడు. మరి దాని కడుపు లోపల కనుక కొడుకు తోడ బిడ్డ ఫలం ఉన్నదా లేదా అని భగవంతుడు దృష్టాలకు కొడుకు తోడ బిడ్డ ఫలం ఉన్నది కానీ కనుడు దాని మనసు ఒకరి కష్టానికి నేను బాధ్యుణ్ణి కాదు. అందుకే అన్నారు ఎవరు తోడుకున్న బొందల వాడే పడతాడాట. అందాక వెళ్ళిపోకపోతే కనుక ఏమి గుడి లోపల చచ్చిపోయానన్ను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.